கற்றுக் கறவை கணங்கள் பல கறந்து, செற்றார் திரளழியச் சென்று செரு செய்யும் குற்றமொன்றில்லாத கோவலர்தம் பொற்கொடியே, புற்றரவல்குல் புனமயிலே போதராய், சுற்றத்துத் தோழிமாரெல்லாரும் வந்து நின் முற்றம் புகுந்து மிகுள்வண்ணன் பேர் பாட, சிற்றாதே, பேசாதே, செல்வப் பெண்டாட்டி, நீ எற்றுக் குறங்கும் பொருளேலோ ரெம்பாவாய். భావం: ఎన్నో ఆవులను పెంచుతూ పుష్కలంగా పాలు పితికేవారు, శత్రువుల బలాన్ని నశింపజేసే యుద్ధాలలో పాల్గొనే పాపంలేని గొప్ప గోపాలకుల వంశానికి బంగారు తీగల వంటి దానివైన ఓ గోపికా, పామునడుము వంటి సన్నని నడుముతో అడవిలో తిరిగే నెమలివలె సుందరమైన దానివైన ఓ అమ్మా, నీ చుట్టూ ఉన్న స్నేహితులంతా ఇప్పటికే వచ్చి నీ ఇంటి ప్రాంగణంలో చేరి మేఘవర్ణుడైన శ్రీకృష్ణుని నామాన్ని గానం చేస్తున్నారు. ఇలా వచ్చిన వారిని పట్టించుకోకుండా, చిన్న మాట కూడా పలకకుండా, అన్నింటిలో సంపన్నమైన ఓ గృహిణీ, ఇంత ఆలస్యం చేయడానికి ఏ కారణముందమ్మా? దయచేసి లేచి రావమ్మా. ఆధ్యాత్మిక భావం: ఈ పాసురంలో జీవాత్మ అయిన గోపికను భక్తి మార్గంలో చేరమని పిలుపు ఉంది. సంఘభక్తి అంటే సత్సంగం ద్వారా భగవన్నామ సంకీర్తనం చేస్తూ వ్యక్తిగత ఆలస్యం, మౌనం, అహంకారాన్ని విడిచిపెట్టి పరమాత్మ సేవలో చేరాలని ఆండాళ్ బోధిస్తున్నారు. భక్తితో పారాయణ చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు.